నమస్కారం. అనంత విజయం ఛానల్కు స్వాగతం. మనం శ్రీమద్ వాల్మీకి రామాయణం కథను ప్రారంభించే ముందు అసలు రామాయణం వినడం వల్ల కలిగే లాభాలేంటి, అది పాపాలను ఎలా పోగొడుతుంది అనే విషయాలను స్కంద పురాణం ఆధారంగా తెలుసుకుందాం. శ్రీరాముడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు స్వరూపం. ఆయన ఒక్కడే అయినా రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుల రూపంలో భూమిపై అవతరించాడు. కలియుగంలో ప్రజలు అశాంతితో ఉంటారని, అటువంటి వారికి శాంతిని ముక్తిని ఇచ్చే ఏకైక మార్గం శ్రీరామకథ అని సూత మహర్షి వివరించాడు. రామాయణం వినడం వల్ల ఎంతటి పాపాలైనా తొలగిపోతాయని అనడానికి సౌదాసుని కథ ఉదాహరణగా పురాణాల్లో ఉంది. పూర్వం కృతాయుగంలో సోమదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకరోజు ఆయన శివపూజలో నిమగ్నమై ఉండగా అతని గురువుగారైనటువంటి గౌతమ మహర్షి అక్కడికి వచ్చారు. దైవపూజలో మునిగిపోయినటువంటి సోమదత్తుడు గురువుగారిని గమనించలేదు, లేచి నమస్కరించలేదు. శిష్యుని భక్తిని చూసి గౌతమ మహర్షి సంతోషించాడు. కానీ సర్వధర్మ స్వరూపుడైన సాక్షాత్ పరమేశ్వరుడు మాత్రం ఆగ్రహించాడు. గురువును గౌరవించని వాడు రాక్షసునితో సమానమని భావించి ఆ శివుడే సోమదత్తుణ్ణి నీవు రాక్షసుడిగా మారిపో అని శపించాడు. భయపడిపోయిన సోమదత్తుడు గురువుగారిని వేడుకోగా గౌతమ మహర్షి జాలిపడి పన్నెండు సంవత్సరాల తర్వాత కార్తీక మాసంలో నీకు రామాయణం వినిపిస్తుందని, అప్పుడు నీవు ఈ రాక్షసత్వం నుండి విముక్తి కలుగుతుందని ఉపాయం చెప్పాడు. ఆ శాపం వల్ల సోమదత్తుడు సౌదాసుడు అనే భయంకరమైన రాక్షసుడిగా మారి అడవిలో తిరగసాగాడు. సరిగ్గా పన్నెండేళ్ల తర్వాత కళింగ దేశానికి చెందిన Garga Maharshi ఆ అడవి ద్వారా వచ్చాడు. ఆకలితో ఉన్న రాక్షసుడు గర్గ మహర్షిని తినడానికి ముందుకు వెళ్ళాడు. కానీ ఆ మహర్షి భయపడకుండా రామనామ స్మరణ చేశాడు. ఆ పవిత్రమైన నామం వినగానే రాక్షసుడి బుద్ధి మారింది. అప్పుడు Garga Maharshi ఆ రాక్షసునికి పవిత్రమైన రామాయణం కథను పూర్తిగా వినిపించాడు. ఆ కథను విన్న వెంటనే సౌదాసుడు రాక్షస రూపాన్ని వదిలి శామ శాప విముక్తి పొందాడు. సౌదాసుడికి విముక్తి కలిగిన వెంటనే సాక్షాత్ శ్రీ రామచంద్ర ప్రభు శంఖచక్ర గదలను ధరించి అక్కడ ప్రత్యక్షమై సౌదాసుని తనతో పాటు తీసుకువెళ్లారు. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. పురాణం ఏం చెప్తుందంటే రామభక్తులు ఎక్కడ ఉంటారో అక్కడ సాక్షాత్తు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువై ఉంటారని. చూశారు కదా, రాక్షసుడిని మార్చగలిగిన శక్తి రామాయణానికి ఉంది. మరి శ్రీరాముడి జననం ఎలా జరిగింది, అయోధ్యలో ఏం జరిగిందనే విషయాలను వాల్మీకి మహర్షి రాసిన గ్రంథం ఆధారంగా నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మన సనాతన ధర్మాన్ని తెలుసుకోవడానికి అనంత విజయం అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.